ఒకటి. తక్కువ ఆశలు పెట్టుకోండి, ఎక్కువ ఆనందించండి. రెండు. ప్రతిరోజూ కృతజ్ఞతతో జీవించండి. మూడు. తరచుగా హాస్యం చేయండి, జీవితాన్ని తేలికగా తీసుకోండి. నాలుగు. మీకు ఇష్టమైన పనిని చేసేందుకు సమయం కేటాయించండి. ఐదు. మీ దైనందిన జీవనశైలిని ఆరోగ్యంగా ఉంచండి. ఆరు. బరువుగా ఉన్న సమస్యలపై ఆలోచించడం మానేసి పరిష్కారాలు అన్వేషించండి. ఏడు. మంచి సంబంధాలను కొనసాగించండి. ఎనిమిది. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం లేదా ప్రార్థనకు కేటాయించండి. తొమ్మిది. మీ బాధ్యతలను సమర్థంగా నిర్వహించండి. పది. వృత్తిలో నిబద్ధతతో ఉండండి, కానీ అధిక ఒత్తిడికి లోనవ్వవద్దు. పదకొండు. జీవితం పట్ల సహనంగా ఉండండి. పన్నెండు. మీకు సహాయపడేవారికి కృతజ్ఞత తెలపండి. పదమూడు. ఎవ్వరినీ కించపరచకుండా మంచి మాటలు మాట్లాడండి. పద్నాలుగు. తమ గురించే ఆలోచించే వ్యక్తుల నుంచి దూరంగా ఉండండి. పదిహేను. గతాన్ని వదిలేసి ప్రస్తుతాన్ని స్వీకరించండి. పదహారు. మానసిక శాంతిని కాపాడుకోండి. పదిహేడు. ప్రతికూల పరిస్థితులలో ధైర్యంగా ఉండండి. పద్దెనిమిది. ప్రకృతిని ఆస్వాదించండి. పంతొమ్మిది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇరవై. మీ ఆదాయం, ఖర్చుల మధ్య సమతుల్యత సాధించండి. ఇరవై ఒకటి. సరైన ఆహారం తినండి, సరైన నిద్ర పొందండి. ఇరవై రెండు. మీరు చేసిన పొరపాట్లను అంగీకరించండి, పరిష్కరించండి. ఇరవై మూడు. మాట్లాడే ముందు ఆలోచించండి. ఇరవై నాలుగు. జీవితంలో సరదా విషయాలను అన్వేషించండి. ఇరవై ఐదు. చిన్న విజయాలను కూడా సెలబ్రేట్ చేయండి. ఇరవై ఆరు. ఆత్మన్యూనత భావం నుంచి బయటపడండి. ఇరవై ఏడు. ఎప్పుడూ ఇతరులను పోల్చుకోవద్దు. ఇరవై ఎనిమిది. అధిక ఆస్తి సంపాదించాలనే ఆరాటం మానండి. ఇరవై తొమ్మిది. స్నేహితులను, కుటుంబాన్ని గౌరవించండి. ముప్పై. మీ సామర్థ్యాలను తెలుసుకోండి, వాటిని అభివృద్ధి చేయండి. ముప్పై ఒకటి. మీరు చెప్పే మాటలకు, చేసే పనులకు ప్రతిఘటన రాకుండా చూడండి. ముప్పై రెండు. ప్రతిరోజూ కొత్త విషయానికి నేర్చుకోవాలని ప్రయత్నించండి. ముప్పై మూడు. నిరాశలో కూడా మంచి శక్తిని వెతకండి. ముప్పై నాలుగు. మీరు చేసే పని పట్ల ఆసక్తి కలిగి ఉండండి. ముప్పై ఐదు. తప్పనిసరిగా సంతోషంగా ఉండాలని నిర్ణయించుకోండి. ముప్పై ఆరు. సంకల్పం, పట్టుదల మీ జీవితానికి దిశ చూపుతాయి. ముప్పై ఏడు. ఇతరుల సంతోషానికి తోడ్పడే వ్యక్తిగా మారండి. ముప్పై ఎనిమిది. అతిగా ఆలోచించకుండా సాధారణంగా జీవించండి. ముప్పై తొమ్మిది. మీ అభిరుచులను పరిగణనలోకి తీసుకొని పని చేయండి. నలభై. జీవితాన్ని ప్రేమించండి, అది మీకు ప్రతిఫలంగా ఆనందం ఇస్తుంది..